ఇదిగోండి అక్క అన్నో, నా కూతుర్లు ప్రేమగా ఫ్రెంచ్ ఫ్రైస్ అట్టా కెచప్ చేయమంటే ఇంకా నేను ఆగతానా? ఫ్రిడ్జ్లో నుంచి ఈ ప్యాకెట్ తీసి పారునుకే పామస్ అంటారు ఫ్రెంచ్ ఫ్రైస్ని జర్మన్లో. అవన్నీ ముందరే కుక్ చేసి ఐస్ డబ్బాలో వేసినయలే. ఇక నేముందే పక్క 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 అని పీకి పారునుకే ప్యాకెట్ని ఫ్రైయర్ని తీసుకొని ఎయిర్ ఫ్రైయర్నే దాంట్లో కులికి చేసి పారునుకే అన్ని నిగనిగలాడే పొటాటో చిప్స్ని బాగుళ్ళ నూనె అవసరం ఉండదు, ఆల్రెడీ కుక్కు చేసేసినాయి కాబట్టి నూనె వేయబడలే. ఇంకా డామ్ అని పెట్టి పారునక లోపల డబ్బాని పెట్టి పారునొక్కి ఆన్ చేసి రెండు వందల డిగ్రీల హీట్లో పదిహేను నిమిషాలు అట్టా కుక్కు చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారులే ఆ ప్యాకెట్ మీద. అట్టే చేసి పారునకే ఒక పది నిమిషాల తర్వాత తీస్తే బాగా తయారైన కులికిచ్చి మళ్ళీ పెట్టి పారునకే అట్టా ఫ్రైగా అమ్మ తల్లే ఇంకొద్దిగా సేపు ఆ ఫ్రైయర్లో అని. ఇంకా నేముంది చివరి ఆఖరిగా ఒక్క నిమిషమే, ఒకే ఒక నిమిషం తర్వాత ఆఫ్ అయిపోయి ఫ్రైయరు కిక్ కిక్ అంట సౌండ్ వచ్చింది. ఇంకా నేముందే సప్పని లాగేసే ఫ్రెంచ్ ఫ్రైస్ నిగనిగలాడే కుర్రం కుర్రం అనే ఫ్రైస్ని తీసుకొని మంచి డీసు గిన్నెలో పింగాణి గిన్నెలో అన్నీ వేసి పారునుకే శుద్ధంగా దానికి కొద్దిగా ఉప్పు కూడా తగిలియాలని ఫ్రైయర్ ఆఫ్ చేసి ఉప్పు తీసుకొని కొద్దిగా చిలకరించా పైన. ఉప్పుని చిలకరిస్తే సరిపోద్దే, కొద్దిగా తెల్లగడ్డ పొడి ఉంటే అది గడ్డ కట్టిపోయింది. దానికి స్పూన్తో గీకి అట్టేస్తే రావటంలో ఏం చేద్దామా, ఇంకా చేతిలో వేసుకున్న ఆ పొడిని వేసుకొని మన స్టైల్లో పైన అట్ట చిలకరించి పారునుక శుద్ధంగా ఇంకొక రుచి యాడ్ అయిపోయింది అబ్బా, తెల్లగడ్డ రుచి కూడా ఉప్పుతో పాటు. ఇంకా కారం కావాలనే పెప్పర్ తీసుకున్నా, పెప్పర్ తీసుకొని జుమ్ము జుమ్ము జుమ్ అంట తిప్పి పారునుకే కొద్దిగా కారం కోసం. అమ్మాయినే ఒక అల్యూమినియం ప్లేట్ పెట్టి పారునికి సప సప కులికిస్తే అన్ని కారాలన్నీ గట్టిగా తగిలిలా ఫ్రెంచ్ ఫ్రైస్కే శుద్ధంగా అన్ని రుచులు తగిలిపోయి శుద్ధంగా తయారైపోయింది. ఇంకా కెచ్చప్ చేసుకోనా అట్టా టమాటా కెచప్ ఒకటి, టమాటా సాసు, మయోనైజ్ ఒకటి, రెండు విడివిడిగా కూడా పెట్టా నంచుకొని తినేదానికి. మళ్ళీ ఈ సాసుని తీసి టమాటా కెచప్ మీద కూడా వేసి పారునక మయోనైజ్ని రెండు కలిపితే ఒక బ్రహ్మాండమైన కెచప్ సాసు తయారైపోతలా నంచుకోనా. అంతా శుద్ధంగా తయారైన తర్వాత సాసు కావాలంటే సాసు, లేదంటే సపరేట్గా తినాలంటే అట్ట విడివిడిగా కూడా పెట్టా టమాటా కెచప్ని మయోనైజ్ని. ఇంకా అన్నీ తీసుకొని వెళ్ళి అట్టా నా కూతుర్ల కాడ పెట్టి తినమ్మా తల్లి అంటే రుచి చూసి నా చిన్న కూతురు చెప్తా ఉంది, అమ్మో బొడవా స్వామే సూపర్ అంటా ఉంది. ఇంకా నా పెద్ద కూతురు కూడా శుద్ధంగా ఆ సాసును అంతా నంచుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొని తిని బ్రహ్మాండం అంటా ఉంది. ఇంకా మేము లాగిచ్చేస్తాం కానీ ఇవన్నీ మీరైతే ఇది కానీ నచ్చితే ఈ వీడియో ఇంట్లో కూడా ట్రై చేయండి, బాగుంటాయి. లైక్, షేరు, కమెంట్, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా.